సూర్యాపేట జిల్లా మునగాల మండలం నారాయణగూడెంలో దళిత మహిళపై రెడ్డి దాడి చేసి అసభ్యంగా ప్రవర్తించారని Mala Mahanadu నేతలు చెన్నయ్య, బూర్గుల వెంకటేశ్వరరావు ఆరోపించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సూర్యాపేట జిల్లా ఎస్పీకి వారు వినతిపత్రం అందజేశారు. వారం రోజుల అట్రాసిటీ కేసు నమోదు చేసి చర్యలు తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
Mala Mahanadu రాష్ట్ర అధ్యక్షుడు. మేము నారాయణగూడెంలో ఏదైతే మాల దళిత పల్లెపైన దాడి జరిగిందో, రెడ్లు అహంకారపూరితంగా దాడి చేసి కర్రలు, రాడ్లు, రాళ్లతో దాడి చేసి నిద్ర లేవకముందే నిద్ర లేచి బయటకు వచ్చే వారిపైన విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. వీరబాబు అనే వ్యక్తి తీవ్ర గాయాల పాలు కావడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కూడా గాయాలయ్యారని వాళ్ళను కాళ్లతో దంతు అసభ్యంగా పట్టుకొని వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ను టచ్ చేస్తూ మహిళలను ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడుతూ వాళ్ళ కొంతమంది పిల్లల్ని మేము చంపుతాం కానీ ఒక ఇద్దరు ముగ్గురు పేర్లను కూడా అక్కడ వాళ్ళు బహిరంగంగా ఈ నలుగురిని మేము ఈ ముగ్గురిని ఈ అబ్బాయి వీళ్ళని చంపుతామని వాళ్ళు బహిరంగంగా వాళ్ళ పేర్లు చెప్పి ఇప్పటికి కూడా వాళ్ళు అదే పాట పాడడం జరుగుతుంది. వీళ్ళని ఎప్పటికైనా చంపుతామని. వాళ్ళకి కానీ చిన్న గీత పడ్డా కానీ పరిస్థితులు వేరే ఉంటాయనేది Mala Mahanadu హెచ్చరిస్తుంది. అదేవిధంగా ఇవాళ ఎస్పీ సిఐ గారు, అక్కడ డిఎస్పీ గారు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే. మా కులపుల్లే కింది నుంచి పై వరకు ఉన్నారు కాబట్టి మమ్మల్ని ఎవరేం పీకలేరు, మేము ఏదైనా చేయగలుగుతాం, మాకు అక్కడ డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, మా కుల అండదండలు ఉన్నాయి, ఎమ్మెల్యే గారు, మంత్రి, మిగతా వాళ్ళ అండదండలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఏం చేయలేరన్న ఒక అహంకారపూరితమైన ధోరణితో మాలలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అక్కడ రెడ్లు. కాబట్టి మేము ఆ విషయాన్ని మేము ఇరవై ఐదో తారీఖు స్థానికంగా అక్కడికి వెళ్ళి పరిస్థితులను పరిశీలించి వాళ్లకు మనోధైర్యం చెప్పి ఆ రోజు అక్కడి నుంచే ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి మా జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారు మాట్లాడి వారిని తెల్లారి ఇరవై ఆరు తారీఖు ఆ గ్రామాన్ని సందర్శించేటట్టు చేయడం జరిగింది. ఆ తర్వాత వారు వచ్చిపోయినాక కూడా అక్కడ పరిస్థితులలో మార్పు రాలేదు. వాళ్ళకి ఏదో స్టేషన్ బెయిల్ ఇచ్చి నామమాత్రం కేసులు పెట్టి అక్కడ డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ వాళ్ళను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మేము ఇక్కడ ఎస్పీ గారికి ఇప్పుడు వివరించడం జరిగింది. బాధితులతో కలిసి ఎస్పీ గారు వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశాలను పరిశీలించి వీళ్ళకు న్యాయం చేస్తాం, ఖచ్చితంగా వాళ్ళను రిమాండ్ చేసే ఏర్పాట్లు మేము పరిశీలిస్తామని ఎస్పీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఒక వన్ వీక్ పాటు, ఒక వారం రోజుల పాటు మేము ఉన్నా కానీ తర్వాతనైనా ఈ కేసులో మాకు న్యాయం జరగకపోతే ఇంకొక వారం తర్వాత నేను అవసరమైతే డీజీపీ గారిని కలిసి స్థానికంగా హైకోర్టులో కూడా ప్రైవేట్ కేసు వేయడానికి కూడా Mala Mahanadu ఈ సందర్భంగా వెనకాడబోదనేది మేము తెలియజేస్తున్నాం.
పదిహేను తారీఖు నారాయణగూడెంలో జరిగిన దాడి దళితుల మీద రెడ్లు కలిసి మొత్తం రెడ్లు రెడ్లు మొత్తం రెండు వందల మంది రెడ్లు కలిసి మాల గూడెం మీద మొత్తం దాడి చేసడం అంటే కర్రలతోటి, సీకులు రాళ్లతోటి దాడి చేసి నీ దిక్కునతోటి చెప్పుకోవే మాది మాలమ్మ ఉండాలా మాలమ్మ మాదిగదానని మాదిగ మాలలను కొట్టిన ఘనత నేను ఎక్కడ చూడలేదని కూడా మనవి చేస్తున్నాను. ఏంటంటే సామాన్యంగా దాడి చేసలేరు. నేను కూడా పోయి ఎంక్వైరీ చేసిన, ఎంక్వైరీ చేసినాక చాలా తీవ్రమైన గాయాలు పడినాయి. వాళ్ళకు ఏడుస్తున్నారు, బిక్క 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 ఆడపిల్లలు అయితే మేము ఈ ఊర్లోనే ఉన్నాము అని అన్నం తినకుండా నేను పోయినాక నేను ఉండా మీకు అని కూడా ధైర్యం చెప్పినా కూడా తినలేదు. అసలు తిననప్పుడు డిఎస్పికి చెప్పిన, డిఎస్పి గారు మీరు ఇంతవరకు కూడా ఎంక్వైరీ చేయలేదు, మీరు ఏంది గురించి అని అనుకున్నాము అని అంటే ఆ ఊర్లో రెడ్లు ఏమంటున్నారంటే మేము రెడ్లే, డిఎస్పి రెడ్డే, సిఐ కూడా రెడ్డే, ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అని పెద్ద ఎత్తుగా గలం ఎత్తి మాట్లాడుకుంటున్నారు అక్కడ రెడ్లు. అంటే అట్ట నీరు గార్చిండు ఏది డిఎస్పి చాలా నీరు గార్చి ఇది కేసును నీరు గార్చి తప్పుదోవలు పట్టించేటట్టుంది. ఆ తప్పుదోవలు కాకుండా మన ఎస్పీ గారితో కలిసిన హామీ ఇచ్చిండు, మాకు గట్టిగా న్యాయం చేస్తాం, మీకు ఎక్కడ కాకుండా కూడా నేను కూడా పోయి ఇంక్వైరీ చేసి న్యాయం చేస్తానని బాధ్యతలను తీసుకొని పోయి డిఎస్పీ తోటి కలిసిన, ఎస్పీ తోటి కలిసిన, ఎస్పీ తోటి కలిస్తే న్యాయం చేస్తానని మాట ఇచ్చిండు. అందు గురించి అని వాళ్ళకి ఎట్టి పరిస్థితులున్నా ఏదంటే ఏ అటెండ్ మటర్ ఒకటి ఇన్వాల్వ్ చేయలేదు, దాన్ని తీసేసిండ్రు. అటెండ్ మటర్ రాసి వాళ్ళను రిమాండ్కు తోలాలని Mala Mahanadu డిమాండ్ చేస్తుంది. లేకపోతే చాలా ఉద్యమాలు అవుతుంది. పెద్ద ఎత్తున అన్ని సంఘాలు కలుపుకొని మాలమానగా ఎంఆర్పిఎస్ అందరం కూడుకొని బిది పెద్ద ఎత్తున హామీ ఇస్తాము. న్యాయం జరిగిన దగ్గర వాళ్ళకు బాధ్యతలకు న్యాయం జరిగిన దగ్గర మేము పోరాటం చేస్తామని మనం చేసుకుంటూ మా అధ్యక్షుడు మాట్లాడు, తెలంగాణ అధ్యక్షుడు.
నా పేరు బూర్గుల వెంకటేశ్వర్లు, Mala Mahanadu రాష్ట్ర అధ్యక్షుడిని. మేము నారాయణగూడెంలో ఏదైతే మాల దళిత పల్లెపైన దాడి జరిగిందో, రెడ్లు అహంకారపూరితంగా దాడి చేసి కర్రలు, రాడ్లు, రాళ్లతో దాడి చేసి నిద్ర లేవకముందే నిద్ర లేచి బయటకు వచ్చే వారిపైన విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. వీరబాబు అనే వ్యక్తి తీవ్ర గాయాల పాలు కావడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కూడా గాయాలైన వాళ్ళను కాళ్లతో దంతు అసభ్యంగా పట్టుకొని వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ను టచ్ చేస్తూ మహిళలను ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడుతూ వాళ్ళ కొంతమంది పిల్లల్ని మేము చంపుతాం అని ఒక ఇద్దరు ముగ్గురు పేర్లను కూడా అక్కడ వాళ్ళు బహిరంగంగా ఈ నలుగురిని మేము ఈ ముగ్గురిని ఈ అబ్బాయి వీళ్ళని చంపుతామని వాళ్ళు బహిరంగంగా వాళ్ళ పేర్లు చెప్పి ఇప్పటికి కూడా వాళ్ళు అదే పాట పాడడం జరుగుతుంది, వీళ్ళని ఎప్పటికైనా చంపుతామని. వాళ్ళకి కానీ చిన్న గీత పడ్డా కానీ పరిస్థితులు వేరే ఉంటాయనేది Mala Mahanadu హెచ్చరిస్తుంది. అదేవిధంగా ఇవాళ ఎస్పీ సిఐ గారు, అక్కడ డిఎస్పి గారు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే. మా కులపుల్లే కింది నుంచి పై వరకు ఉన్నారు కాబట్టి మమ్మల్ని ఎవరేం పీకలేరు, మేము ఏదైనా చేయగలుగుతాం, మాకు అక్కడ డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, మా కుల అండదండలు ఉన్నాయి, ఎమ్మెల్యే గారు, మంత్రి, మిగతా వాళ్ళ అండదండలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఏం చేయలేరన్న ఒక అహంకారపూరితమైన ధోరణితో మాలలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అక్కడ రెడ్లు. కాబట్టి మేము ఆ విషయాన్ని మేము ఇరవై ఐదో తారీఖు స్థానికంగా అక్కడికి వెళ్ళి పరిస్థితులను పరిశీలించి వాళ్లకు మనోధైర్యం చెప్పి ఆ రోజు అక్కడి నుంచే ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి మా జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారు మాట్లాడి వారిని తెల్లారి ఇరవై ఆరు తారీఖు ఆ గ్రామాన్ని సందర్శించేటట్టు చేయడం జరిగింది. ఆ తర్వాత వారు వచ్చిపోయినాక కూడా అక్కడ పరిస్థితులలో మార్పు రాలేదు. వాళ్ళకి ఏదో స్టేషన్ బెయిల్ ఇచ్చి నామమాత్రం కేసులు పెట్టి అక్కడ డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ వాళ్ళను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మేము ఇక్కడ ఎస్పీ గారికి ఇప్పుడు వివరించడం జరిగింది. బాధితులతో కలిసి ఎస్పీ గారు వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశాలను పరిశీలించి వీళ్ళకు న్యాయం చేస్తాం, ఖచ్చితంగా వాళ్ళను రిమాండ్ చేసే ఏర్పాట్లు మేము పరిశీలిస్తామని ఎస్పీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఒక వన్ వీక్ పాటు, ఒక వారం రోజుల పాటు మేము ఉన్నా కానీ తర్వాతనైనా ఈ కేసులో మాకు న్యాయం జరగకపోతే ఇంకొక వారం తర్వాత నేను అవసరమైతే డీజీపీ గారిని కలిసి స్థానికంగా హైకోర్టులో కూడా ప్రైవేట్ కేసు వేయడానికి కూడా Mala Mahanadu ఈ సందర్భంగా వెనకాడబోదనేది మేము తెలియజేస్తున్నాం.
దెబ్బ
దళితులు భూమి మీద బతుకు మాట్లాడలే నాన్న, ఏం కాదు ఏం కాదు
మాలమాదిగలో ఏమైనా దాడి జరిగిందని,
మాట్లాడి మాట్లాడి అన్న
అన్న మాట్లాడు. దళితులు భూమి మీద బతకాలి లేదని మాట్లాడితే ముచ్చట్లు
ఏం మాట్లాడిండ్లే.
మాట్లాడలే నాన్న, ఏం కాదు ఏం కాదు.
మాలమాదిగలో ఏమైనా దాడి జరిగిందని.
మాట్లాడి మాట్లాడి అన్న.
అన్న మాట్లాడు.